టెండర్లు దక్కించుకున్న వారికి రూములు, టెండర్లు దక్కించుకున్న రూములు ఇవ్వకపోవడం, టెండర్లు దక్కించుకున్న రూములు అప్పచెప్పకపోవడం, రూములు అప్పచెప్పకుండా డిపాజిట్ తిరిగి ఇవ్వకపోవడం, నశించాలి ఆర్టీసీ అధికారుల నిర్లక్ష్యం, నశించాలి ఆర్టీసీ అధికారుల నిర్లక్ష్యం, రద్దు చేయాలి కొత్త టెండర్లను, రద్దు చేయాలి కొత్త టెండర్లను, పాత టెండర్ల ప్రకారం రూములు, పాత టెండర్ల ప్రకారం రూములు.
న్యాయం. టెండర్లు వేసిన మహిళలకు న్యాయం. టెండర్లు వేసిన మహిళలకు న్యాయము. టెండర్లు వేసిన మహిళలకు న్యాయము. టెండర్లలో అవినీతి అక్రమాలు. టెండర్లలో అవినీతి అక్రమాలు. ఆర్టీసీ బస్టాండులో మౌలిక వసతులను, ఆర్టీసీ బస్టాండ్ ఆవరణంలో మౌలిక వసతులను, ఆర్టీసీ బస్టాండ్ ఆవరణంలో మౌలిక వసతులను, ఆర్టీసీ బస్టాండ్ ఆవరణంలో మౌలిక వసతులను
కల్పించాలి. ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు కల్పించాలి. బస్టాండ్ ఆవరణంలో మెరుగైన సౌకర్యాలు. మేడం, ఒక అరగంట ఉండండి మేడం.
రద్దు చేయాలి ప్రస్తుత టెండర్లను, రద్దు చేయాలి ప్రస్తుత టెండర్ ప్రస్తుత టెండర్లను రద్దు చేయాలి ప్రస్తుత టెండర్లను రద్దు చేయాలి ప్రస్తుత టెండర్లను. ఆర్టీసీ అధికారుల నిర్లక్ష్య వైఖర్యము, ప్రయాణికులకు మంచినీటి సౌకర్యము, బస్టాండ్లో ప్రయాణికులకు మంచినీటి సౌకర్యము, బస్టాండ్లో ఆవరణంలో మంచినీటి వైఖరి, ఆర్టీసీ అధికారుల నిర్లక్ష్య వైఖరి, కాలువ నిర్మాణం సందర్భంగా నష్టపోయిన దుకాణదారులకు అద్దెలను రద్దు చేయాలి. కాలువ నిర్మాణ పనుల సందర్భంగా నష్టపోయిన అంగళ్ళ వారికి
సమస్యలు, బస్టాండ్లోని సమస్యలు, బస్టాండ్లోని సమస్యలు కల్పించాలి. ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు కల్పించాలి. బస్టాండ్లో ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు. జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. ఏర్పాటు చేయాలి నగరంలో టౌన్ సర్వీసులు.
గతంలో టెండర్లు వేసిన వారికి గదులను, గతంలో టెండర్లు వేసిన వారికి గదులను, టెండర్లు దక్కించుకున్న వారికి గదులను, టెండర్లు దక్కించుకున్న వారికి టెండర్లలో అవినీతి అక్రమాలు, టెండర్ల అవినీతి అక్రమాలు.
కడప నగరంలో ఆర్టీసీ రీజనల్ మేనేజర్ కార్యాలయం ప్రభుత్వ సంస్థలా కాకుండా ఓ ప్రైవేట్ సంస్థలాగా వ్యవహరిస్తూ ఉంది. కడప నగర నడిబొడ్డున్నటువంటి ఆర్టీసీ బస్టాండు ఆవరణలో వ్యాపార నిర్వహణ కోసం ఒక మూడు రూములు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో టెండర్లు పిలిచారు. ఆ టెండర్లలో ముగ్గురు టెండర్ దక్కించుకున్నారు వ్యక్తులు. ఈ ముగ్గురు దక్కించుకున్నటువంటి టెండర్ని వాళ్ళకి అప్పచెప్పాల్సిన బాధ్యత ఆర్టీసీ యాజమాన్యం మీద ఉంది. ఆ మూడు టెండర్లకు సంబంధించినటువంటి అమౌంట్ ఏమో డబ్బులు తీసుకున్నారు. డబ్బులు తీసుకున్న తర్వాత నిర్దిష్ట గడువులోగా అగ్రిమెంట్ కూడా చేశారు. చేసుకున్న అగ్రిమెంట్ ప్రకారం ఆ రూములు ఆ టెండర్దారులకి అప్పచెప్పి దాని ద్వారా నెల నెల బాడిగలు వసూలు చేసేటువంటి సాంప్రదాయం ఆర్టీసీలో కొనసాగుతూ ఉంది. కానీ దుర్మార్గమైన విషయం ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో టెండర్ వేశారు. ఇప్పటి వరకు అమౌంట్ ఏదైతే ఉందో డిపాజిట్ ఆ మొత్తం ఆర్టీసీ యాజమాన్యం దగ్గరే ఉన్నది. సాధారణంగా టెండర్ రద్దు చేసేటప్పుడు కానీ లేకపోతే టెండర్లో ఉన్నటువంటి బాడిగలు చెల్లించలేదనే కారణం ఏదైనా చూపిస్తే అందుకు సంబంధించినటువంటి నోటీసు ఆ దుకాణదారులకు ఇవ్వాలి. కానీ నోటీసు ఇవ్వట్లేదు. దాంతోపాటు ఆ అమౌంట్ ఏదైతే డిపాజిట్ చేశారో డిపాజిట్ సొమ్ము తిరిగి ఆ దు దుకాణదారుల యజమానులకు ఇవ్వట్లేదు. ఇవి రెండు చేయకుండా ఆర్టీసీ యాజమాన్యం తీవ్రమైనటువంటి నిర్లక్ష్యం చేస్తూ ఉన్నది. సంబంధిత సమస్య మీద ఈడీగారిని కలిస్తే చూస్తాం, చేస్తాం, పరిశీలిస్తామని చెప్పి చెప్పారు తప్ప ఇప్పటి వరకు దాన్ని నిర్దిష్టంగా సమస్యని పరిష్కరించేటువంటి ప్రయత్నం ఆర్టీసీ యాజమాన్యం చేయలేదు. అందుకోసం మేము అడుగుతున్నాం, ఏ ఉమ్మడి కడప జిల్లాలో ఉన్నటువంటి ఆర్టీసీ బస్టాండ్లో ఇంత పెద్ద ఎత్తున మహిళలకి ముగ్గురికి అన్యాయం జరుగుతూ ఉంటే ఆ సమస్యని పరిష్కరించడంలో ఆర్టీసీ యాజమాన్యం తీవ్ర నిర్లక్ష్యం చేస్తూ ఉంటే ఈ జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తి మంత్రిగా ఉంటున్నారు. ఆ మంత్రి తక్షణమే జోక్యం చేసుకుని ఈ సమస్యని పరిష్కరించే ప్రయత్నం చేయాలి. నూతన టెండర్ను రద్దు చేయాలి. గతంలో టెండర్ వేసుకున్నటువంటి వాళ్ళకే ఈ దుకాణదారులు ఇప్పటి వరకు చూపించలేదు కాబట్టి ఆ రకంగా చూపించి వాళ్ళ ద్వారా నెల నెల బాడిగలు వసూలు చేసేటువంటి ప్రయత్నం ఆర్టీసీ యాజమాన్యం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇవి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఇంకొక విషయం ఏంటంటే ఆర్టీసీ బస్టాండు ఈ రాయలసీమకు నడిబొడ్డున ఉన్నటువంటి జిల్లా కడప జిల్లా. కడప జిల్లా కేంద్రంలో ఆర్టీసీ బస్టాండ్ చూస్తే చాలా అధ్వానమైనటువంటి పరిస్థితి వస్తుంది. వర్షం వస్తే మురుగునీరు రోడ్డు మీద కనిపిస్తూ ఉంది. ప్రజలు కానీ వాహనాలు కానీ లోపలికి వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. దీని కారణంగా మురికి వాసన వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ప్రజల ఆరోగ్యం మీద ప్రభావం చూపేటువంటి అవకాశం ఉంది. ఇవే కాకుండా గతంలో ఒక సైడ్ కాలువ తీశారు. వరద కాలువ తీసినప్పుడు దుకాణదారులు ఒక విజ్ఞప్తి చేశారు. ఏ విజ్ఞప్తి అంటే మాకు రెండు నెలల్లో మూడు నెలల్లో షాపులు మూసేయాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి ఈ మూసేయాల్సినటువంటి సందర్భంలో మేము బాడిగలు తగ్గించండి, ఇంత బాడిగ మేము కట్టలేమని చెప్పి అడిగితే దానికి సంబంధించినటువంటి ప్రపోజల్ ఇప్పటి వరకు పంపించేటువంటి ప్రయత్నం చేయలేదు. ఈవెన్ మంత్రి కలెక్టర్ జోక్యం చేసుకునే సందర్భంలో మాత్రమే వీళ్ళు స్పందించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయాలి. కడప నగరంలో సిటీ బస్సులు అన్నారు. సిటీ బస్సులు ఇప్పటి వరకు దాన్ని ఊసేత్తే ప్రయత్నం చేయట్లేదు. శివారు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు, నూతనంగా ఏర్పాటైనటువంటి కాలనీలో ఉన్న ప్రజలు తీవ్ర కష్టాలు పడుతున్నారు. వందల వందల బాడీలు చెల్లించాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అందుకోసం రవాణా సౌకర్యాల్ని మెరుగుపరచడానికి అవసరమైనటువంటి ప్రయత్నం ఆర్టీసీ అధికారులు చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. వీటన్నిటి మీద ఓ పదిహేను రోజుల లోపల ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయకపోతే పెద్ద ఎత్తున ముట్టడి చేస్తాం, ఆర్టీసీ ఆర్ఎం కార్యాలయాన్ని ముట్టడిస్తాం. అట్లాంటి పోరాటాలకి ఆర్టీసీ అధికార యంత్రాంగం అవకాశం ఇవ్వకుండా ఈ సమస్యలన్నీ తక్షణమే పరిష్కారం చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.